హాయ్ అండి, గుడ్ మార్నింగ్. This is ఇక్కడ మనం ఆయిల్ చేంజ్ చేస్తున్నాము. ఇక్కడ ఉంది కదా ఇంజన్ ఆయిల్ చేంజ్ అని. ఎవ్రీ 5000 కిలోమీటర్కి ఒకసారి, 5000 కిలోమీటర్కి ఒకసారి ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. ఇది మనం పోసుకోవడం రావట్లేదు. అమ్మయ్య.
యూట్యూబ్ పెడతావా?
మన కింద నుంచి పాత ఆయిల్ తీసేస్తామండి. ఇప్పుడు మన కొత్త ఆయిల్ ఇక్కడ వాడుకుంటున్నాము. This is Maruti genuine oil.
Lucky driving school Medak.
ఇది 3 లీటర్స్ ఉంటుందండి. ఇది
అందులో పడాలని కొడుతున్నావా?
3 లీటర్స్ ఉంటుంది. 3 లీటర్ల ఆయిల్ పోసుకోవాలి. దాంతోపాటు మనము ఆయిల్ ఫిల్టర్ కూడా మార్చుకోవాలండి ప్రతిసారి. ఇది మన గ్యారేజ్, మన మెకానిక్స్. మనం ప్రతి 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి అట్లా, లేదా ఎవ్రీ 5000 కిలోమీటర్కి ఒకసారి ఆయిల్ చేంజ్ చేస్తూ ఉండాలి.
అదేనా? అదే కదా.
అదే ఉందా? ఇలా వీడియో
సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇక. అన్న పిలుస్తున్నా.
ఫిట్ చేసినా బేటా? ఇంకా బోల్డ్ ఫిట్ చేసినావా? మెల్ల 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 పడదా? వెరీ గుడ్, క్యాచ్ చేసినా, వెరీ గుడ్. విరాట్ కోహ్లీ అట్లా క్యాచ్ మిస్ కావద్దు మరి.
పెద్దగా ఉంటుందా?
ఇది లాడియా అంటామండి.
ఒకటి ముందుకే లోపల దాకా ఉంటుంది.
లాడియా పెట్టి పోస్తే మనకి ఎందుకంటే పక్క కారకుండా ఉంటుంది, లీక్ కాకుండా. నెమ్మదిగా స్లోగా పోస్తున్నాడు. ఇది ఆల్టో వెహికల్. సో దీనికి మనకు 3 లీటర్స్ వరకు పడుతుందండి ఆయిల్, ఆల్టో కాబట్టి. ఒకవేళ పెద్ద వెహికల్ అయితే కనుక మనకు ఇంకా 4 లీటర్స్, 5 లీటర్స్ కూడా ఆయిల్ పడుతుంది.
ఏడున్నదా? ఇంట్లో ఉన్నావా? సరే, నీ తలం చేలు, నా తలం చేలు ఏడో తీసుకొచ్చిన నేను. పిలిచి హైదరాబాద్ తలం చేలు, హైదరాబాద్ తలం ఇచ్చి
ఈ ఫోన్ మాట్లాడుతున్న వ్యక్తి దుర్గేష్ అన్న అని చెప్పేసి మన కార్ మెకానిక్,
రైట్ రైట్ నేను చేస్తాను. రైట్ రైట్ చేస్తాను, చేస్తాను, కంప్లీట్ చేస్తాను.
మన ఫ్యామిలీ డాక్టర్ లాగా మన కార్కు ఫ్యామిలీ డాక్టర్, పర్మనెంట్ మెకానిక్ అండి.
ఏ మన అల్లుని కారు అది ఒకటి ఐటెం పోయింది. అందులో మన పెట్టిన చూడు డబ్బా, అమ్మ వాళ్ళ ఫోటో కింద లేదా డబ్బా ఒకటి, అది తీసుకొచ్చుకుంటాడు రేపు పొద్దున పోయి.
కంప్లీట్గా పోసేస్తాం మనం. 3 లీటర్లు పోసేస్తాము, 3 లీటర్స్
ప్రవీణ్ ప్రవీణ్ అందులో సామాను ఉంటుంది, కొత్త సామాను, సామాను కాదు.
ఫుల్ టైట్ చేసినావా?
ఒక కింద సెల్ఫ్లో ఒక డబ్బా లేదా, మాట పేపర్ మన ఎక్సర్సైజ్ చేసేదాని పక్కకు ఇంకా డబ్బా కావాలి.
ఓకే,
డబ్బా కావాలి.
అది ఎలా పెట్టేసి. ఇది మనకు ఆయిల్ గేజ్ చెక్ చేసేటటువంటి ఒక పిన్ అండి.
సరే, ఇంట్లో ఫోన్ చేస్తాను. ఎవరన్నా మెదక్ వస్తూ ఉంటారు.
చెక్ చేస్తున్నాం మనం ఆయిల్ గేజ్ ఎంత ఉందని చూస్తున్నాం కదా. ఓకే అండి, ఓకే.
ఒకవేళ కనుక మనం 5000 కిలోమీటర్స్ అనే మనకు ఐడియా లేకపోతే, అంటే రీడింగ్ మనం రాసి పెట్టుకోకపోతే, ఇలా ఆయిల్ గేజ్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇలా మనం ఓపెన్ చేసి ఆయిల్ ఎలా ఉంది, ఇక్కడ మినిమం మ్యాక్సిమం అని చెప్పేసి 2 పాయింట్స్ ఉంటాయండి. ఇక్కడ 2 పాయింట్స్ ఉన్నాయి చూడండి. ఇది మినిమం, ఒకటి మ్యాక్సిమం. ఇక్కడ టిక్స్ ఉంటాయి. ఇక్కడ 2 టిక్స్ ఉన్నాయి, మినిమం టిక్ మ్యాక్సిమం టిక్ అనేసి మనం ఇందులో పెట్టేస్తాం. ఇది ఆయిల్ ఫిల్టర్ అండి. చాలా కాలుతా ఉంది, వేడిగా ఉంది. ప్రతిసారి దీన్ని మనము ఆయిల్తో పాటు ఆయిల్ ఫిల్టర్ కూడా మార్చుకోవాలి. ఇదండి ఆయిల్ ఫిల్టర్. ఇది చాలా వేడిగా ఉంది.